Hello hi, welcome to middle class life style Gudipalli. Welcome. Gudipalli వచ్చేసి మా ఇంటి నేమ్. ఈరోజు మనము గోంగూర పచ్చడి చేసుకుందాము. గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము.
మమ్మల్ని
గోంగూరని మనం ఒలుచుకొని వాష్ చేసుకోవాలి గోంగూర. నెక్స్ట్ టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ అవన్నీ మనము అన్నీ ఒక డిష్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి చూద్దాం. పచ్చిమిర్చి, టమోటా వేసుకోవాలి. గోంగూరని బాగా వాష్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా తుంచుకోవాలి, ఎందుకంటే రోట్లో దంచుకుంటే అలా మొత్తం నలిగిపోతుంది. రోట్లో దంచుకోము, పప్పు గుత్తితో దంచి చూపిస్తామన్నమాట. అందుకు నలగాలి కాబట్టి ఆ పచ్చిమిర్చి అనేది తుంచి వేసుకుంటాము. ఇప్పుడు గోంగూర వచ్చేసి వాష్ చేసుకొని వేసుకుంటున్నాము. బాగా వాష్ చేసుకొని వాటర్లో గోంగూర వేసుకోవాలి. గోంగూర చాలా ఉంటుంది, అది ఉడికేసరికి మాత్రము గోంగూర తక్కువ అని కనిపిస్తుంది. గోంగూరని వాష్ చేసేసుకొని మొత్తము ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, నెక్స్ట్ గోంగూర వేసేసుకొని రేషులో మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వాష్ చేసుకుంటున్నాము. గోంగూరలోకి కొత్తిమీర కొత్తిమీర అనేది సన్నగా కట్ చేసుకోవాలి, కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలి. గోంగూరలో కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా, చాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
డబ్బులు అయిపోయింది.
చూడండి, గోంగూర ఇందాక ఎంత కనిపించింది, ఇప్పుడు వచ్చేసి మనం ఉడికినాక చూస్తే చూడండి గోంగూర అంతా. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాము, కల్లుప్పు కల్లుప్పు వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. కల్లుప్పు వేసుకున్నాము. గోంగూర ఉడికేసరికి చిన్న కొంచెం అయిపోయింది. నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకుంటున్నాము. పసుపు వేసుకోవాలి. వేసుకొని కొంచెము కలుపుకోవాలి.
మొత్తం కలుపుకోవాలి. గోంగూర, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు, పసుపు, ఉప్పు వేసాము. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నాము. కొద్దిగా ఆయిల్ వేసుకొని నెక్స్ట్ తాలింపు కావాల్సినవి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. గోంగూర ఉడుకుతుంది కాబట్టి ఉడికేసింది. ఎల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కొత్తిమీర ఇవన్నీ గోంగూరలో వేసి గోంగూరకి తాలింపు వేసుకోవాలి.
అన్నం కూడా వండుతాను.
గోంగూరలో కొత్తిమీర వేసుకొని ఇప్పుడు దంచుకుందాము. రోలు ఉంది. రోలు ఒకవేళ లేని వాళ్ళకు ఎలా గోంగూర పచ్చడి దంచుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు ఒక టిప్ చెప్తున్నాను. పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తి తీసుకొని ఇలా దంచుకోవాలన్నమాట. బాగా మెత్తగా ఉడికినాక గోంగూర దించుకొని గోంగూర ఉడికిందా లేదా చూసుకొని, పచ్చిమిర్చి అందుకే మేము తుంచి వేసాము. పచ్చిమిర్చి తుంచి వేసాము. పచ్చిమిర్చి లేకపోతే నల్ల నలగదనమాట, దాంట్లో మెదగదు. పచ్చిమిర్చి అందుకే తుంచి వేసుకుంటే మెదుగుతుంది అనమాట ఉడకబెట్టుకుంటే. అందుకే ఇప్పుడు రో పప్పు గుత్తి తీసుకొని ఆ పప్పు గుత్తితోనే దంచుకుంటే టేస్ట్ ఉంటుంది, ప్లస్ నలుగుతుంది, బాగుంటుంది అనమాట. ఒకవేళ రోలు లేని వాళ్ళు రోలు దంచుకోలేకపోతే, మాకు రోలు ఉంది, మేము చూపిస్తాను. ఆల్రెడీ నేను బుడ్డల పొడి అవి కొట్టి చూపిస్తాను, చెప్ చూపించాను.
మిరపకాయలన్నీ మెదగాలి.
బుడ్డల పొడి దంచి చూపించాను మీకు, ఆల్రెడీ వీడియోలో ఉంది, కావాలంటే చూడండి వీడియోలో. రోలు ఉంది మాకు. ఏమంటే రోలు లేని వాళ్ళు ఇంట్లో ఎలా చేసుకోవాలనేది ఇది ఒక టిప్ అన్నమాట. పప్పు గుత్తి తీసుకొని దంచుకుంటే అయిపోయా గోంగూర పచ్చడి రెడీ. చాలా తొందరగా నలుగుతుంది, ఉడకబెట్టుకుంటాం కాబట్టి. అలా రుబ్బుకోవాలి డేషలో పప్పు గుత్తి తీసుకొని. వెంటనే నలిగిపోతుంది, ఎందుకంటే ఉడుకుతుంది కాబట్టి గోంగూర తొందరగా. గోంగూర పచ్చడి రెడీ. పప్పు గుత్తితో అలా మనము రుబ్బుకోవాలి. పప్పు గుత్తి తీసుకొని రుబ్బుకుంటే గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. మెదిగింది చూడండి, గోంగూర పచ్చడి రెడీ. తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకున్నాం అనుకోండి, అంతే, గోంగూర పచ్చడి రెడీ అయిపోయినట్లే. అయిపోయింది చూడండి. పప్పు గుత్తికి ఉన్నది తగిలింటుంది కదా, అదంతా తీసేసుకొని గోంగూర పచ్చడి అంతా. కొంతమంది తాలింపు లేకుండా ఇలానే తింటారనమాట, ఇష్టపడతారు అలా. కొంతమంది తాలింపు వేస్తేనే ఇష్టపడతారు. అలా తినొచ్చు, ఇలా తినొచ్చు, ఏం కాదు. ఇది రైస్ ఉడుకుతుంది, తాలింపుకు పెట్టుకుంటున్నాము.
ఆయిల్ పోసుకొని గోంగూర పచ్చడిలో కొంచెం ఆయిల్గా పడుతుంది. ఆయిల్ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకున్నాక తాలింపు గింజలు అవన్నీ వేసుకున్నాము. ఆవాలు జీలకర్ర తాలింపు గింజలు ఉంటాయి. ఆయిల్ వేసుకుంటున్నాము. గోంగూర పచ్చడిలోకి తాలింపుకి
చాలా నూనె
ఆవాలు జీలకర్ర ధనియాలు, కొంచెం ధనియాలు కూడా వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకుందాము. ఎల్లిపాయలు వేసుకుంటున్నాము. ఎల్లిపాయలు కొంచెం ఎర్రగా రావాలి. ఎర్రగా వచ్చిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకున్నాము. ఇంకొక టిప్ ఏంటి అంటే ఎండుమిరపకాయలు అప్పుడే వేసుకున్నాం అనుకోండి, అవి మా నల్లగా అయిపోతాయి, మాడిపోతాయి అన్నమాట. అలా వే ఫస్ట్ వేయకూడదు. ఫస్ట్ ఎల్లిపాయలు వేసాక ఎల్లిపాయలు వేగాలి. వేగాక ఎల్లి ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
తుంచేసుకుంటే బాగుంది.
తుంచుకొని వేసుకోవాలి.
నూనె లోకి బాగుంటుంది.
తుంచుకొని వేసుకుంటే
అట్లే వేస్తే బాగుంటుంది.
బాగుంటుంది. చూడండి, ఎల్లిపాయలు ఇంకా వేగలేదు, వేగాలి.
ఎల్లిపాయలు బాగా వేగినాక
ఎల్లిపాయలు వేగాక ఎండుమిరపకాయలు కరివేపాకు వేసుకుందాము. అన్నం ఉడుకుతుంది, రైస్. ఇప్పుడు వేసేసాము. ఎండుమిరపకాయలు అవన్నీ మొత్తము వేగిపోయాయి. ఇప్పుడు గోంగూర పచ్చడి వేసుకున్నాము. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీగా ఉంది గోంగూర పచ్చడి రెడీ. ఆయిల్ ఆయిల్గా ఉంది.
గోంగూర చట్నీ.
ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమేమి వీడియోస్ కావాలో చెప్పండి, కామెంట్లో పెట్టండి. Thank you.
బాగుంది.